బేతంచెర్ల మండల ఖాజీ నూర్ అహ్మద్ నూతన గృహానికి శుక్రవారం MLA కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి వెళ్లి శుభాకాంక్షలు తెలిపారు. తమ నూతన గృహానికి వచ్చిన MLA కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డికి మండల ఖాజీ బంధుమిత్రులు స్వాగతం పలికారు. అనంతరం MLA కోట్ల తమ ప్రభుత్వం మైనారిటీలకు అందిస్తున్న పలు సంక్షేమ పథకాల గురించి వివరించారు. తమ ప్రభుత్వం ముస్లిం మైనారిటీలకు అండగా ఉంటుందని MLA కోట్ల తెలిపారు. అనంతరం ఖాజీ యొక్క కుటుంబ సభ్యులను MLA ఆప్యాయంగా పలకరించి నూతన సంవత్సరంలో నూతన గృహంలో ప్రవేశించిన కుటుంబ సభ్యులంతా సుఖ సంతోషాలతో ఉండాలని MLA ఆకాంక్షించారు.
नहीं, नहीं, ऐसे है, मिल रहा आज तो प्रसाद मिल गया। नहीं पूरा भाई जाने का मुझे अब से क्या भी आए वो मैं पूरा गया MRO बोल RDO FD में मारता था जाने का है।
Once again welcome. बड़े उन्होंने अपने उनका बच्चे वो लाइनिंग में बैठ के याद है घर में।
हर एक काम जो मैं वादा किया तो
बराबर है सबका।